Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక తెలంగాణలో ఇప్పటికే rythu bhandu అనే పథకం ద్వారా, అంటే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి rythu bhandu పథకం ద్వారా ఎకరానికి ఏడు వే మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక rythu bhandu పథకాన్ని అయితే పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇక rythu bhandu పథకం పూర్తిగా రద్దు అయిపోవడంతో మనకు rythu bharosa అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన వెంటనే యాసంగి సీజన్కి సంబంధించి గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి rythu bhandu పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల్లోపు భూములు కలిగి ఉన్న వారికి ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక rythu bhandu అయితే ముగిసింది. ఇక తిరిగి మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి తెలంగాణలో rythu bhandu పథకాన్ని రద్దు చేసి rythu bharosa పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ rythu bharosa పథకం ద్వారా అంటే ప్రజాపాలనలో ఇప్పటికే rythu bharosa పథకానికి కూడా రైతులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇంకా మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీ ఏఈఓ కార్యాలయంలో కూడా మీరు ఈ rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతులకు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ జమ అవుతుంది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి, rythu bharosa పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.